ఇక్కడ స్ట్రైట్ గా కనిపించేటటువంటి రోడ్డు ఎంత బాగుందో చూడండి. ఇంత మునుపు అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి అక్కడ ఇరికిచ్చేశాడు. సరే అని చెప్పేసి బయటికి తీసా. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ని ఎవడినో కలవాలని చెప్పేసి ఆ పాటి తీసుకొని పోయి మళ్ళీ ఇరికిచ్చాడు ఈ దొర. ఏం డ్రైవర్ నాయన, ఇప్పటికీ 2 సార్లు ఇరికిచ్చేశాడు. అక్కడ స్ట్రైట్ గా వచ్చేసి మా కఫీల్ వాళ్ళకి సంబంధించినటువంటి టెంట్ వేస్తాను, దానికోసం అని చెప్పి వస్తువులు తీసుకొచ్చినాడు ఈ దొర. ఇప్పటికి 2 సార్లు ఇరికిచ్చినాడు. ఇప్పుడు మళ్ళీ ఈ బండిని పీకాలి నేను. ఎటువంటి డ్రైవర్లు వచ్చారా నాయన. అసలు వీడు ఈ పాట ఎందుకు వచ్చినాడో అర్థం కావట్లే. ఏమనుకోవాలా, కొవ్వు అనుకోవాలన్నా ఏమనుకోవాలా. అదో ఆడ అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళని కలవడం కోసం అని చెప్పేసి అక్కడ పోవాలని సైడ్ నిలబెట్టుకుంటే సరిపోయిండదా, కొవ్వు కాకపోతే. ఇప్పుడు మళ్ళీ ఈ బండిని అంతా లాక్కుంటా పీక్కుంటా ఇది ఒక సావు. ఈ సెలైన్ స్టార్ట్ అయితే కనుక ఇదో తలనొప్పి. ఎవడో ఒకడో ఏ ఒకటి వస్తువులు తీసుకొచ్చారు, ఏదో ఒక బండి మనతో పాటు తీసుకొని వెళ్ళమంటారు. ఈ నాయలు ఇట్లా ఇరికిస్తారు, వాటిని లాక్కుంటా పీక్కుంటా పెద్ద హెడేక్ అబ్బా డ్రైవర్కి.